కేసీఆర్ తెలంగాణ జాతిపిత ఎలా అవుతారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. లక్ష కోట్లు దోచుకున్న వారు తెలంగాణ జాతిపిత ఎలా అవుతారంటూ నిలదీశారు. రాష్ట్రం కోసం సర్వం ధారపోసిన కొండా లక్ష్మణ్ బాపూజీనో, జీవితాన్ని త్యాగం చేసిన జయశంకరో తెలంగాణ జాతిపిత అవుతారంటూ సీఎం ఉద్ఘాటించారు. జయశంకర్ పుట్టి పెరిగిన గ్రామాన్ని సైతం రెవెన్యూ గ్రామంగా గుర్తించలేదంటూ సీఎం దుయ్యబట్టారు. అప్పుల కుప్పగా మార్చిన రాష్ట్రాన్ని బాగు చేసుకుందామంటూ ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు.
జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్లోని శివునిపల్లెలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎనిమిది వందల కోట్ల రూపాయల ప్రగతి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రజాపాలనా సభ ప్రాంగణంలో మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలించారు. కొత్తగా కొనుగోలు చేసిన ఇందిరమ్మ మహిళా శక్తి బస్సులను అందించారు. అనంతరం సభలో ప్రసంగించిన సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పాలనపై నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ ప్రభుత్వ కృషి వల్లే వరంగల్లో విమానాశ్రయం, కోచ్ ఫ్యాక్టరీ వచ్చాయన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం జీవితాన్ని త్యాగం చేసిన జైశంకర్ పుట్టి పెరిగిన గ్రామాన్ని రెవెన్యూ గ్రామంగా చేయలేకపోయారంటూ సీఎం ధ్వజమెత్తారు.
కొంతమంది దొంగలకు దోపిడీదారులకు ఉండొచ్చు. ఎందుకంటే ఈ దొంగలను ఉప్పు పాతరేస్తా, దోపిడీదారులను తోలు తీసి బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నించో పెడతానందుకు కొంతమంది దొంగలకు, తోడు దొంగలకు నా మీదేమైనా కోపం ఉంటే ఉండొచ్చు. అంటే అన్నా అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడు ఎందుకని. ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారంట తెలంగాణ జాతిపిత అంట. మిత్రులారా, ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు చెప్పురు. జాతిపిత గురించి మీకు తెలుసు కదా, గుజరాతుల్నే మందు బంధు పెట్టించింది అవునా? ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు, నిరాడంబరంగా ఉన్నాడు. ఆ జాతిపిత ఎక్కడా, ఈ జాతిపిత ఎక్కడా? ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతిపిత గారు ఉన్నారు. ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా. అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోని నక్క పులి అయిపోతుందా? జాతిపిత అంటే ఎవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ జాతిపిత. జాతిపిత అంటే ఎవరు? ప్రొఫెసర్ జయశంకర్ జాతిపిత. ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము, స్వతంత్రం కోసము, తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతిపిత అవుతాడు తప్పితే నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేటోడు, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నోడు, వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకున్నోడు, లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నోడు, టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలను విషప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని తాటి చెట్టులాగా పెరిగిన ఆయన నేను అడుగుతున్నా. తెలంగాణను జలగల్లాక పట్టి పీడించుకున్నవాడు, తెలంగాణ ప్రజల రక్తం దాగినోడు ఎవడు జాతిపిత కాడు. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఊరిని రెవెన్యూ విలేజ్ చేయకుండా అవమానించిన చరిత్ర మీదైతే ఆ రెవెన్యూ విలేజ్ చేసిన చరిత్ర మాది. కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసిన చరిత్ర మీదైతే పదేళ్లు పడవ పెట్టిన చరిత్ర మీది.
పదేళ్లలో ఇరవై లక్షల కోట్ల రూపాయలను కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటూ సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. పదిహేను నెలల్లో అప్పుల కోసం కట్టిన డబ్బే ఉంటే రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలు లేకుండా చేసేవాళ్లమంటూ సీఎం ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు తెలంగాణ సమాజం అంతా ఆలోచన చేయాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమం చేసినాను, ఉద్యమంలో ముందు బాగానే నిలబడ్డాను. ఒక్కసారి కాదు రెండు సార్లు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి పదేళ్లలో దాదాపుగా నేను అసెంబ్లీలో మళ్ళా లెక్కలు చెప్తా, ఇరవై లక్షల కోట్లు చంద్రశేఖరరావు గారి చేతిలోకి వచ్చినాయి. ఈ ఇరవై లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయని నేను అడుగుతున్నా. ఇవాళ నేను చెప్పదలుచుకున్న చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుల కోసం నేను కట్టింది ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు బ్యాంకులకు అసలు మిత్తి పేరు మీద నేను కట్టిన. నిజంగానే ఈ పదిహేను నెలల ఈ లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు నా చేతుల్లో ఉంటే మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పి ముప్పై లక్షల ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరికీ ఇండ్లు కట్టించుండేవాడిని. ఇవాళ నా దగ్గర ఇండ్లు లేని పేదల లెక్క ఇరవై ఐదు లక్షలే ఉంది. ఇదే కాదు, డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఉండేటోని. ఒక్క సంవత్సరమే చంద్రశేఖరరావు చేసిన పాపాలకు నేను కట్టిన పాయమాల్ లక్ష యాభై మూడు వేల కోట్లు. ఇది పాపాల పుట్టలాగా పెరిగిపోతుంది. ఆలోచన చేయండి మిత్రులారా. పాపాల భైరవుడు రాష్ట్రాన్ని మొత్తాన్ని కొల్లగొట్టేసి ఈ రోజు పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటూ వాళ్ళ వంది మాగదలను పంపించి మమ్మల్ని తిట్టిస్తున్నారు. ఇది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి.
లక్ష కోట్ల రూపాయలను కేసీఆర్ కుటుంబం దోచుకుంది కాబట్టే రాష్ట్రం అప్పుల పాలైందంటూ సీఎం ఆరోపించారు. మున్ముందు కేసీఆర్ పాపాల చిట్టా విప్పుతానంటూ రేవంత్ రెడ్డి హెచ్చరించారు.
తండ్రి కొడుకులు అంటారు, అప్పులుంటే బయటికి చెప్తారా, మళ్ళీ అప్పు ఎట్లా పుడుతుందని. నేను మళ్ళీ అప్పులు చేయదలుచుకోలే, పప్పు కూడు వండదలుచుకోలే. అప్పు చేసిన పప్పు కూడు ఎప్పటికైనా మనకు ముప్పే అని, అప్పు మనకు ముప్పు అని నేను స్పష్టంగా నిర్ణయించుకున్నా. చంద్రశేఖరరావు డెఫినెట్గా దుఃఖం ఉంటుంది, వాళ్ళ కుటుంబానికి బాధ ఉంటుంది. ఎందుకంటే ఆ కుర్చీలో ఉంటే వాళ్ళు మళ్ళా దోసుకోవడానికి అవకాశం ఉండే అని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. అందుకే మిత్రులారా, ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించుకునే బాధ్యత మనది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకొని మన భవిష్యత్ తరాల కోసము ఆదర్శంగా నిలబడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్దాం. మీరందరు అండగా నిలబడండి. మీకు దాచిపెట్టేదేమీ లేదు. ఉన్నది ఉన్నట్టు అసెంబ్లీలో మళ్ళీ చెప్తాను. నిన్న కొంత చెప్పిన, గవర్నర్ గారి ప్రసంగంలో సగం చెప్పిన, ఈరోజు ఇంటర్వెల్ మాత్రమే, విరామమే. మళ్ళా బడ్జెట్ పెట్టినాక పంతొమ్మిది ఇరవై తారీఖులో మిగతా కథ అంతా మొత్తం చెప్తా. రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ చేసిన పాపాల చిట్ట విప్పుతా, మీరందరూ వినండి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేద్దాం. మనమే చేసుకోవాలి, మనమే నడుము బిగించాలి, మీరందరూ అండగా నిలబడాలి.